హే గాయ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో నాకు కొంచెం ఫీవర్ ఉంది, అందుకే వాయిస్ ఇట్లా వస్తుంది, ఏమనుకోకండి. సో మేమైతే ఇప్పుడు మా బాంబుల స్టాల్స్ వల్ల మేము దీపావళికి బాంబులు వేల్చలే అన్నమాట. కొన్ని మిగిలితే అవి ఇప్పుడైతే మనం పేలుద్దాం. కొన్ని కొన్ని చూపిస్తా, అంటే చిన్న మినీ వ్లాగ్ లాగా ఇది. ఇవి మన చిన్న పాపప్స్ ఉంటాయి కదా, ఉల్లిగడ్డ బాంబు లాగా చిన్న పిల్లలే, అట్లా ఇవి చోటా భీమ్ పెద్ద బాంబులు అన్నమాట. ఇట్లా ఈ సైజులు వస్తాయి. నేను ఇప్పుడు ఒకటి ఏది చూపిస్తా. కొన్ని కొన్ని తుస్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. గట్టిగానే కొట్టినా కొన్ని కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. ఇట్లా ఇట్లా అన్నమాట ఇవి. సో గాయ్స్, ఇది హెలికాప్టర్ అన్నమాట, డ్రోన్ అన్నట్టు. సో ఇట్లా వచ్చినాయి ఇవి. ఒక దాంట్లో 5 ఏమో వస్తాయి. మీకు ఒకటి శాంపిల్ చూపిస్తా. సో కొన్ని కొన్ని తెచ్చుకున్నాం అనమాట. ఇది భలే ఉంటది, ఇది ముట్టించి చూపిస్తా మీకు. ఇది ఇట్లుంది కదా, జుమ్ అని ఇట్లా డ్రోన్ లాగా పైకి పైకి తిరుక్కుంటా తిరుక్కుంటా పోతుంది, సౌండ్ ఇచ్చుకుంటా. సో చూడండి. సో గాయ్స్, ఇప్పుడు మనమైతే ఇదైతే హెలికాప్టర్ పెడదాం, నాకు భయం అవుతుంది. అవను పెట్టు, నాకు భయం అయితే పెడుతున్నారు అనమాట. ఇదైతే హెలికాప్టర్ బొమ్మ. గాయ్స్, ఇది ఇంకొక బాంబు అన్నమాట. సారీ, విష్ణు చక్రం అంటారు కదా, భూచక్రంలోనే అట్లా తిప్పుతుంది నాకు. సో ఇందులో 12 10 అట్లా వస్తాయి. ఇగో ఇట్లుంటాయి అన్నమాట. మన విష్ణు చక్రం లాగా ఇట్లా పట్టుకుంటే ఇట్లా తిరుగుతుంది. ఇప్పుడు నేను చూపిస్తా ఇది మీకు. ఇది అన్నమాట విష్ణు చక్రం, ఇలా ఉంటుంది. గైస్, ఇది ఒక టైప్ ఆఫ్ బాంబ్ అన్నమాట, రావణాసురుని బాంబు. సో ఇప్పుడు ఇది వేల్దాము ఈ తాడుతోని, ఎలా పేలుతుందో చూద్దాం. అది ఎలా పేలుతుందో చూద్దాం గాయ్స్. సో ఇదొక మ్యూజికల్ భూచక్రం అన్నమాట. ఇది కూడా భూచక్రం ఇట్లా ఇట్లా వస్తాయి. సో మనం ఇదైతే ఒకటి కాలుద్దాము, ఇది ఎట్లా సౌండ్ వస్తుందో చూద్దాం ఇప్పుడు. ఓకే, సో ఇది విజిల్ భూచక్ర అన్నమాట. ఇప్పుడు ఇది ఎలా సౌండ్ వస్తుందో చూద్దాం.
వావ్. సో ఇప్పుడు ఇది ఇంకో టైప్ ఆఫ్ బామ్ అన్నమాట, గంగా జమున. సో ఇట్లా పట్టుకో, ఇగో ఇట్లా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇది ఎట్లా పేలుతుందో చూద్దాం. నాకు కూడా తెలియదు, ముఖం మీద వేయలేదుగా. మనమైతే జువా అయితే కాలుస్తున్నాం అన్నమాట. ఇక మా ఆయన ఆగడన్నమాట. ఫోర్త్ జువా అన్నమాట. మా హస్బెండ్ ఆగడన్నమాట. వీళ్ళందరు డౌట్ కట్టెక్కడ పడుతుందని కదా. సో గాయ్స్, ఇది ఒక కాకర పుల్ల అనమాట. నా ఇంత పెద్దది ఫస్ట్ టైం కాలుస్తున్నా నేను. సో చూపిస్తాను మీకు ఎట్లా ఉన్నాయో. ఇట్లా వచ్చినాయి అన్నమాట. ఇట్లా ఫోర్ వచ్చినాయి. ఇప్పుడు మనం అయితే దీంట్లో ఒకటి కాలుద్దాం. ఈ యొక్క బాంబు కూడా కాలుద్దాం. ఇది కూడా పెద్ద వాలా టైపు, ఇది చిన్న పిల్లల వాల అన్నమాట. ఇది మా హస్బెండ్ అయితే ఇప్పుడు పేలుస్తున్నారు అనమాట. పేలు నాని, ఇది పెట్టు ఫస్ట్.
ఇది కదా వేసేది, దీంతో పెట్టారు.
దీంతో ఇది కాలుద్దాం.
పెట్టు,
ముఖం మీద వేయలేదుగా.
వేయలేదు పెట్టు.
వావ్, చిన్న చిట్పట్ అన్నమాట, బాగుంది. సో ఇప్పుడు మనం వాల వేలుద్దాం. ఇది 100 వాల డిలక్స్, చాలా సౌండ్ వస్తుందంట. సో ఇప్పుడు మా హస్బెండ్ అయితే దీన్ని వేలుస్తాడు అనమాట. చూద్దాం ఇంకా ఎట్లా వెళ్తుందో, ఎట్లా సౌండ్ వస్తుందో. బాంబు అయితే ఇప్పుడు పేలుస్తున్నాం వాల. సో ఎట్లా సౌండ్ వస్తుందో చూద్దాం. జరుగుదా. సో గాయస్, ఇది కేజీఎఫ్ గన్ అన్నమాట. ఇది 288 షార్ట్స్ వస్తాయి పైకి పోయి. సో ఇది ఎట్లా పేలుస్తుందో చూద్దాం. Let's see.
ఇది క్యాప్ ఇది.
సో ఇక్కడ క్యాప్ ఇచ్చిండ్రు, ఇది ఓపెన్ చేయాలన్నమాట. భయం అవుతుంది, అయితే చేతిలో వెళ్తుంది. ఇక్కడ ముట్టియాలన్నమాట. పైకి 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 అట్లనే పెట్టు.
సో ఇప్పుడు మనం అయితే ఇవి షార్ట్స్, ఇవి Bling bling అయితే మనం ఇప్పుడు పేలవబోతున్నాం.
bling bling.
ఇవి ఎట్లా వస్తాయో చూడండి.
మ్యూజిక్.
సో ఇప్పుడు మీకు చూపిస్తా. ఓ, సింగిల్ షాటా? ఇలా ఉంది ప్యాకింగ్. సో ఇది ఎట్లా పేలుస్తుందో చూద్దాం మనం. బ్లింగ్ బ్లింగ్ అంట ఇది. సో గాయస్, మేమైతే ఇలా పిల్లలతోని, మా పక్కింటి వాళ్ళతోని ఇలా చిన్నగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. మళ్ళీ దీపావళికి, మళ్ళీ కార్తీక పౌర్ణమికి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. కలర్ఫుల్గా, హ్యాపీగా, ఏం జరగకుండా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో కూడా ఎంతమంది వెరైటీ వెరైటీ బాంబ్స్ పేల్చిల్లో, నేను పేల్చిన బాంబ్స్ ఏమైనా మీరు పేలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.
Subscribe.